Six months నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయ్యిందండి. యూట్యూబ్ పెట్టిన ప్రతి ఒక్కరికి ఉండే ఒక పెద్ద డ్రీమ్ ఏంటంటే ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఉండాలి మనకి, మన ఇన్కమ్కి అని చెప్పేసి ప్రతి ఒక్కరైతే అనుకుంటారండి. నా డ్రీమ్ అయితే మానిటైజేషన్ దాకా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మనీ తీసుకునేది అయితే ఉంది. ఎగ్జైటింగ్ ఎదురు చూస్తున్నాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మీరు విన్నది నిజమేనండి. నేను కరెక్ట్గా ఆరు నెలల్లో నా ఛానల్ మానిటైజేషన్ చేసుకున్నానండి. అది కూడా షార్ట్ వీడియోల ద్వారా కాదండి, లాంగ్ వీడియోస్ ద్వారా నేను నా ఛానల్ మానిటైజేషన్ అయితే చేసుకున్నాను. అది ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు డీటెయిల్గా వీడియోలో అయితే చెప్తానండి. యూట్యూబ్లో ఉన్న రూల్ ఏంటి, మనకి మినీ మానిటైజేషన్ అవ్వాలంటే ఫైవ్ హండ్రెడ్ ఫాలోవర్స్ ఉండాలి, మనకేంటంటే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ అన్నా కంప్లీట్ అవ్వాలి, లేదా మనకేంటంటే త్రీ మిలియన్స్ వ్యూస్ అన్నా కంప్లీట్ అవ్వాలి. ఇది ఏంటంటే మినీ మానిటైజేషన్కి. మనకి ఫుల్ మానిటైజేషన్ అవ్వాలంటే మనకి రూల్స్ ఏంటి, మనకి థౌజండ్ ఫాలోవర్స్ ఉండాలి, next four thousand watch hours ఉండాలి, లేదా మనకి టెన్ మిలియన్స్ వ్యూస్ అన్నా ఉండాలి. ఈ రెండిట్లో ఏదిగా నవ్వినా కానీ వ్యూస్ ద్వారా కానీ వాచ్ అవర్స్ ద్వారా కానీ మనం అయితే మానిటైజేషన్ అయితే అప్లై చేసుకోవచ్చండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి, ఈ ఛానల్ కాదండి, నా ఇంకో channel Yogi Nihal double two double seven అండి నా ఛానల్ నేము. ఆ ఛానల్లోకి వెళ్ళి కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇది నా రెండో ఛానల్ అండి. అయితే నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి. టూ ఇయర్స్ నేను ఏంటంటే వేరే వాళ్ళు చేసిన కామెడీ టైప్ స్కిట్లు ఉంటాయి కదండి, అవి నేను చేసేదాన్ని అనమాట. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ అయితే నేను ఎప్పుడు కూడా పెట్టలేదనమాట. ఏదో అప్పుడప్పుడు పెట్టేదాన్ని, మళ్ళీ మానేసేదాన్ని. సర్లే షార్ట్ వీడియోల ద్వారా నా మానిటైజేషన్ చేసుకుందాం కదా అని చెప్పేసి నేను డైలీ షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఓ రోజుకి ఏకంగా నాలుగు, ఐదు, ఒక్కొక్కసారి అయితే పది అలా పెట్టేసేదాన్ని. పెట్టేసిన వ్యూస్ ఏం పెద్దగా వచ్చేవి కదండి, ఒక థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా వ్యూస్ అయితే వచ్చాయి. నాకు తెలియదు అనమాట అసలు వీడియోస్ ఎలా చేయాలి, ఓన్ కంటెంట్ ఎలా చేసుకోవాలి. నాకు ఓన్ కంటెంట్ చేద్దామన్నా కూడా ఏం చేయాలో కూడా నాకు అసలు అర్థం కాలేదు. ఏదో ఛానల్ పెట్టాను, ఏంటంటే ఫైనాన్షియల్గా ఫ్యామిలీకి సపోర్ట్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఛానల్ అయితే పెట్టాను అనమాట. పెట్టాను కానీ నా ఛానల్ అసలు ఎందుకు పెట్టానో కూడా తెలియలేకుండా అయిపోయింది. అలాగే one and half year complete అయిపోయింది. ఇదేంటి అప్పుడే వన్ ఇయర్ దాటేసింది, అందరూ కూడా ఛానల్ మానిటైజేషన్ చేసుకుంటున్నారు, నా ఛానల్ ఎందుకు మానిటైజేషన్ అవ్వట్లేదా అనేసి అయితే నేను అనుకున్నానండి. అనుకున్న తర్వాత అయితే నేను ఒక టెక్ ఛానల్ అయితే ఫాలో అవుతున్నాను అనమాట. వికాస్ చెన్నూరి టెక్ ఛానల్ అని చెప్పేసి సార్ ఛానల్ ఫాలో అవుతున్నాను అనమాట. ఆ సార్కి మెసేజ్ చేశాను, సార్ ఇలాగండి నా ఛానల్లో నేను డైలీ వీడియోస్ పెడుతున్నాను కానీ నా ఛానల్ మానిటైజేషన్ అవ్వట్లేదండి, వ్యూస్ రావట్లేదండి సార్, ఏంటి సార్ అని అయితే నేను ఆ సార్కి అయితే మెసేజ్ చేశానండి. అయితే ఆ సారు నాకేసిన క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏ టైప్ వీడియోస్ అయితే చేస్తున్నారా, మీరు ఓన్ కంటెంట్తో చేస్తున్నారా, మీ వీడియోస్ వల్ల జనానికి యూజ్ ఏంటి అనేసి నన్ను ఒక క్వశ్చన్ మార్క్ అయితే వేశారండి. వేస్తే అప్పుడు నేను ఆలోచించాను అనమాట. నాకు ఏం చెప్పాలో ఆన్సర్, దానికి రిప్లై ఏమి ఇవ్వాలో కూడా నాకు అర్థం కాలేదు. అసలు నేను ఏం చేస్తున్నాను, కామెడీ చేస్తున్నానా, లేకపోతే కుకింగ్ చేస్తున్నానా, వ్లాగ్స్ చేస్తున్నానా, ఏం చేస్తున్నాను అని నాకు నాకు ఏం చెప్పాలో కూడా నాకైతే అర్థం కాలేదు. అయితే కొన్నాళ్ళు మానేసాను, వన్ మంత్ మానేసాను అనమాట. ఏంటంటే నాకు ఇంకా యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం అవ్వదు, అందరూ కూడా ఛానల్ పెట్టేవు నీ వల్ల అవ్వదు అనేసి అందరూ కూడా కొంచెం ఎగతాళిగా మాట్లాడడం, ఇవన్నీ కామనే కదండి. ఎవరన్నా ఏదన్నా చేస్తే మనకి ఎంకరేజ్ చేయడం కంటే డిస్కరేజ్ చేసేదే ఎక్కువ ఉంటుంది. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. అయితే నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను అనమాట. అయితే చాలా ఆలోచించాను, ఆలోచించి ఆలోచించి సర్లే ఇప్పుడు నా వీడియోస్ ద్వారా జనానికి ఏదో ఒకటి ఉపయోగం ఉండాలి, సో అలాంటి కంటెంట్ నేను ఏదన్నా పెట్టాలి అని అయితే ఆలోచించాను అనమాట. ఆలోచించి సరే అని చెప్పి కరెక్ట్గా నా లక్ ఏంటంటే అదే టైంలో డిఎస్సి డిఎస్సి ఎగ్జామ్ అయితే జరిగిందండి. జరిగితే నేనేం చేశాను, సర్లే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మనం ఇద్దాం అని చెప్పేసి నాకు థాట్ వచ్చిందనమాట. టెట్ కాదులేని డిఎస్సి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఏం చేశాను, డిఎస్సి ఎగ్జామ్కి అప్లై చేశాను, డిఎస్సి ఎగ్జామ్కి వాళ్ళ సెంటర్కి వెళ్ళాను, డిఎస్సి ఎగ్జామ్కి ఇలా రిజల్ట్స్ వస్తున్నాయని. సో నేను నా ఓన్ కంటెంట్ అనమాట, నేను ఏం చేశాను నేను అదే చెప్పానండి వీడియోస్లోని. ఇలాగ పలానా టైం మీకు రిజల్ట్స్ వస్తాయి అని చెప్పేసి అలాగా డైలీ ఇంకా లాంగ్ వీడియోస్ అనమాట. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే మానేశానండి. ఇంకా డైలీ లాంగ్ వీడియోస్. స్టార్టింగ్ వీడియోకి వచ్చి నాకు ఎప్పుడు కూడా లాంగ్ వీడియో అప్పుడప్పుడు పెట్టేదాన్ని కదండి, ఒక ట్వంటీ థర్టీ వ్యూస్ అలాగ వచ్చాయి అనమాట, ఇంకెక్కువ వచ్చాయి కాదు. ఫస్ట్ వీడియో కొంచెం ఒక ఎయిటీ దాకా వెళ్ళింది, తర్వాత హండ్రెడ్ దాటింది, తర్వాత కొద్ది కొద్దిగా వన్ కే అలాగా అలాగా ట్వంటీ ఫైవ్ కే అలాగా రీచ్ అయ్యి ఫైనల్లీ నా ఛానల్ లాంగ్ వీడియోస్ ద్వారా సిక్స్ మంత్స్లోనే నాకైతే మానిటైజేషన్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే మానిటైజేషన్ కూడా అప్లై చేశాను, మినీ మానిటైజేషన్కి అప్లై చేసేసాను. అసలు ఏమీ కూడా నాకు ఇలా అప్లై చేసిన వెంటనే మినీ మానిటైజేషన్కి ఓకే అయిపోయింది. తర్వాత ఇప్పుడు లాంగ్ వీడియోస్ ద్వారా కూడా ఫుల్ మానిటైజేషన్కి అప్లై చేశానండి. ఇంకా ఎటు తిరిగి ఏంటంటే ఇంకా మనీ అనేది ఎప్పుడు వస్తుంది అనేది అయితే ఇంకా తెలీదు, ఎందుకంటే డాలర్లు హండ్రెడ్ డాలర్లు కంప్లీట్ అవ్వాలి కదండి మనకి మనీ అనేది రావాలంటే. మరి ఎంత టైంలో నేను మనీ తీసుకుంటాను అనేది చూడాలి. అది వన్ మంత్లో తీసుకుంటానా టూ మంత్స్లో తీసుకుంటానా అనేది అయితే నాకైతే తెలీదు. మీకేమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఫాలో అయిన టిప్స్ అయ్యి కూడా మీకైతే ఖచ్చితంగా అయితే చెప్తానండి. మీకు ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక నేను ఎలాగా ఇంకా ఫాలో అయ్యాను టిప్స్ అవన్నీ కూడా ఖచ్చితంగా. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఈ వీడియోకి అయితే లైక్ కొట్టడం ద్వారా ఇంకొంతమందికి అయితే ఈ ఛానల్ అయితే రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఒకటి మటుకు గుర్తుపెట్టుకోండి, మీరు ఏంటంటే మీ ఓన్ కంటెంట్ మాత్రమే చేయండి. ఎవరిది కూడా ఎదుటి వారిది అయితే మీరు చేయకండి. మీ ఓన్ కంటెంటే మీరు చేసుకుంటే మీకు ఎప్పటికైనా బెస్ట్ అండి. ఖచ్చితంగా మానిటైజేషన్ అనేది అయితే కంప్లీట్ అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మీకు అయితే అందిస్తానండి.